హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే రెండు టన్నులు పుల్లలు ఉన్నాయి. ఊరు బయట గీతాంజలి స్కూల్ అని ఉంది, నూజివీడు రూట్లో ఊరు బయట గీతాంజలి స్కూల్ దగ్గర, అంటే గీతాంజలి స్కూల్ అయితే తీసేశారు. అక్కడ దింపాలని కిరాయి అయితే వచ్చింది. కాటాకి కాటా పెడతానికి అయితే వచ్చారు. ఎంటీ కాటా పెట్టాను, లోడ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నుంచి కరెక్ట్గా రెండు టన్నులు పుల్లలు వేసుకుని ఊరు బయట దింపి రావాలి. లోడ్ చేస్తున్నారు. లోడింగ్ అయితే అయిపోయింది.
పదహారు క్వింటాలు వచ్చింది.
కాటాకి అయితే వచ్చాను. కరెక్ట్గా రెండు టన్నులు పుల్లలు అనుకున్నాం, కానీ కాకపోతే ఇక్కడ ఏంటంటే పదహారు క్వింటాలే అయింది. పదహారు క్వింటాలే కరెక్ట్ పుల్లలు పదహారు క్వింటాలు అయింది. సరే పదహారు క్వింటాలు అయితే కాటా అయితే కొట్టిచ్చేసాను. పదహారు క్వింటాలు ఇక తీసుకెళ్ళి అక్కడ ఊరు బయట దింపి రావాలి. కాకపోతే పేరిస్తే కరెక్ట్గా రెండు టన్నులు ఎక్కే, కానీ వీళ్ళు పేరలేదు, మామూలుగా అట్ట అట్టా పేర్చుకొచ్చేసారు. కాకపోతే అటు ఇటు సైడ్ పుల్లలు పెట్టి పేర్చినట్టయితే రెండు టన్నులు ఎక్కాయి. దిగుమతి పాయింట్కి అయితే వచ్చాను. ఇదేంటంటే గీతాంజలి స్కూల్, పాత స్కూల్ తీసేశారు గీతాంజలి స్కూలు. ఇక్కడైతే దింపడానికి వచ్చాను. దింపుతున్నారు కుర్రోళ్ళు, దిగుమతి చేస్తున్నారు. దిగుమతి పాయింట్ దగ్గర అయితే నా ఫ్రెండు, నా క్లాస్మేట్ ఇతను ఇతను ట్రా నాకులాగే ట్రక్ ఆటో తోలుతాడు, వాండర్ కమ్ డ్రైవరే. షామియానా గిన్నెలు దింపడానికి వచ్చాడు. నేను పుల్లలు దింపే కాడు షామియానా గిన్నెలు దింపడానికి వచ్చాడు. నేను ఇప్పుడు పుల్లలు వేసుకెళ్ళింది కూడా నా క్లాస్మేటే, ఇప్పుడు నాకు కలిసింది కూడా నా క్లాస్మేటే. పుల్లలు అయితే దిగుమతి అయిపోయినాయి. ఇక ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాను. Bye friends, bye.